ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంకు వలస పక్షులు వచ్చాయని ఇండియా కూటమి పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి జి కోటేశ్వరరావు అన్నారు. ప్రజల పక్షాన అసెంబ్లీలో ప్రశ్నించేందుకు కమ్యూనిస్టులకు అవకాశం కల్పించాలని కోరారు. డబ్బుతో ఓట్లు కొనుగోలు చేసి ఎన్నుకోవాలని కొంతమంది భావిస్తున్నారని, అలాంటివి పశ్చిమలో జరగవని తెలిపారు.
ఇండియా కూటమి పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి జి కోటేశ్వరరావు ఎన్నికల ప్రచారంలో భాగంగా పాల ఫ్యాక్టరీ పరిసర ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల వాణిని అసెంబ్లీలో వినిపించాలంటే ప్రజలు కమ్యూనిస్టులకు ఒకసారి అవకాశం ఇవ్వాలని కోరారు. కొండ ప్రాంతం, దిగువ ప్రాంతం అని భేదం లేకుండా ప్రజా సమస్యలపై కమ్యూనిస్టులుగా నిరంతరం పోరాడుతూనే ఉన్నామని ఆయన గుర్తు చేశారు. పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఇండియా కూటమి అభ్యర్థి తనకు ఓటు వేసి గెలిపించాలని అన్నారు. పశ్చిమంలో కొంతమంది ఓట్లను డబ్బుతో కొనుగోలు చేయవచ్చని బడా కార్పొరేట్ బాబులు బ్యాంకులకు కోట్లల్లో డబ్బులు ఎగ్గొట్టిన వారు అనుకుంటున్నారని, అది పశ్చిమ నియోజకవర్గంలో చెల్లదని చెప్పారు. గతంలోనూ అనేక మంది వలస పక్షులు విజయవాడకొచ్చి ఎన్నికల తర్వాత ఓడి మరలా వెళ్లిపోయిన సందర్భాలు ఉన్నాయని పేర్కొన్నారు. విజ్ఞులైన ఓటర్లు ఆలోచించి కమ్యూనిస్టులకు అవకాశం కల్పించాలన్నారు.
ఓట్లు కొనుగోలు చేసుకోవాలనుకున్నారు, కానీ ప్రజలు ఎవరు కూడా వారిని ఆదరించాల. తర్వాత అశ్విని దత్, ఆయన కూడా హైదరాబాద్ నుంచి వచ్చాడు. ఎన్నికల్లో ఓట్లు నోట్లతోటి కొనుగోలు చేసుకోవాలనుకున్నాడు, అది సాధ్యం కాల. ఈరోజు ఇంకొక ఆయన వచ్చాడు, 5,700 కోట్ల రూపాయలు, తక్కువ కాదు, 100 కోట్లు కాదు, ఏం కాదు, 5,700 కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము బ్యాంకుకి ఎగనామా పెట్టిన ఆయన ఈ రోజున చూస్తే ధన ప్రవాహం ఏర్లై పారుతూ ఉంది. నిన్నటి నుంచి మొన్నటి నుంచే మా పంపిణీ కార్యక్రమం ప్రారంభించబడిందని చెప్పి చెప్తా ఉన్నారు. అయినప్పుడు కూడా ఈ సందర్భంగా చైతన్యవంతమైనటువంటి విజయవాడ నగర ప్రజలు డబ్బు కోసం అమ్ముడుపోయేటటువంటి పరిస్థితి ఉండదు. గతంలో ఒకటో కృష్ణుడు చూశారు, రెండో కృష్ణుడు చూశారు, ఇవాళ మూడో కృష్ణుడిని చూస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఆలోచించి సమగ్రంగా అభివృద్ధి కోసం పనిచేసేటటువంటి కమ్యూనిస్టులకి విజయవాడ నగరంలో అవకాశం కల్పించమని చెప్పి నాకు 5వ నెంబర్ సీరియల్ నెంబర్ 5 కంకి కొడల గుర్తు మీద ఓటు వేసి గెలిపించమని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.